తెలుగు అక్షరాలు చూస్తున్నప్పుడు కొన్నిసార్లు అవి ఒకదానితో ఒకటి కలిసిపోయి కాస్త గందరగోళంగా అనిపిస్తాయి కదూ. కాని చూట్టానికి ఎంత క్లిష్టంగా ఉన్నా వీటి వెనక చాలా అంటే చాలా సులభమైన ఒక రహస్యం దాగి ఉంది. ఈరోజు ఆ రహస్యాన్ని మనం కలిసి ఛేదిద్దాం.
అంటే గ, మ లేదా ట ఇలాంటి అక్షరాలు మొదటిసారి చూస్తే కొంచెం కంగారుగా అనిపిస్తాయి. అసలివి ఎలా తయారవుతాయి? దీని వెనుక చాలా సింపుల్ ఒక క్రమపద్ధతి ఉంది అని తెలిస్తే ఎవరైనా సరే ఆశ్చర్యపోతారు. సరే, ఆ వ్యవస్థను అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా ఒకే ఒక్క కీలకమైన పదం గురించి తెలుసుకోవాలి. అదే ఒత్తు. ఇంతకీ అసలీ ఒత్తులు అంటే ఏమిటి? ఒత్తు అనేది చాలా సింపుల్ విషయమండి. ఇది ఒక హల్లు కిందగాని లేదా దాని పక్కనగాని చేరే ఒక చిన్న చిహ్నం. అలా చేరినప్పుడు ఆ రెండు హల్లుల శబ్దాలు కలిసిపోయి ఒకే అక్షరంగా పలుకుతాం. ఉదాహరణకి కా కింద కా ఒత్తు చేరితే ఖ అవుతుంది. అంతే. తెలుగులోని అన్ని సంయుక్తాక్షరాలకు ఇదే ఆధారం. ఓకే, ఒత్తు అంటే ఏంటో మనకు తెలిసింది. ఇప్పుడు చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఎంత క్లిష్టంగా కనిపించినా సరే ఈ మొత్తం వ్యవస్థ కేవలం రెండే రెండు సింపుల్ రూల్స్ మీద నడుస్తోంది. అవును, నిజంగా. ఎన్ని నియమాలు అనుకుంటున్నారు? ఓ 10, 20యా? కానే కాదు, కేవలం రెండు. అంతే. ఆ రెండే రెండు నియమాలు తెలిస్తే చాలు, తెలుగులోని ఏ సంయుక్తాక్షరాన్నైనా మనం చాలా తేలికగా అర్థం చేసుకోవచ్చు. ఆ వ్యవస్థను నేర్చుకోవడానికి ఇదే అసలైన తాళం చెవి. ఆ రెండు నియమాలు కూడా చాలా సింపుల్. మొదటిది, ఒత్తును అక్షరం కింద పెట్టడం. రెండవది, ఒత్తును అక్షరం పక్కన పెట్టడం. అంతే. ప్రతి సంయుక్తాక్షరం ఈ రెండింటిలో ఏదో ఒక పద్ధతిలోనే ఏర్పడుతుంది. సరే, ఇప్పుడు ఈ రెండు నియమాలను కొంచెం వివరంగా చూసేద్దాం. ముందుగా మొదటి నియమం అంటే అక్షరం కింద ఒత్తును ఎలా పెడతారో ఒకసారి తెలుసుకుందాం.
ఈ రూల్ చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్. కొన్ని హల్లులకు వాటి ఒత్తులు ఎప్పుడూ కూడా ప్రధాన అక్షరం కింద మాత్రమే వస్తాయి. అంటే నిలువుగా ఒకదాని కింద ఒకటి అన్నమాట. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది.
ఇప్పుడు ఈ జాబితాను ఒక్కసారి చూడండి. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. గా కింద గా ఒత్తు చేరితే ఘా అవుతుంది. అలాగే టా కింద టా ఒత్తు చేరితే ఠ, దా కింద దా ఒత్తు చేరితే ధ. గమనించారా? ఈ జాబితాలో ఉన్న దాదాపు 20కి పైగా అక్షరాలకు ఒత్తు ఎల్లప్పుడూ కిందనే ఉంటుంది. ఈ ప్యాటర్న్ గుర్తుపెట్టుకుంటే చాలు, వీటిని గుర్తించటం చాలా సులభం. సరే, మొదటి నియమం అర్థమైంది కదా? ఇప్పుడు మన పజిల్లోని రెండవ ఇంకా చివరి భాగానికి వెళ్దాం. అదే మన రెండవ నియమం, అక్షరం పక్కన ఒత్తును ఉంచడం.
మొదటి నియమంలాగే ఇది కూడా చాలా సింపుల్. మిగిలిన హల్లులన్నింటికీ ఒత్తు అక్షరం కింద రాదు. దానికి బదులుగా అది ఎప్పుడూ అక్షరానికి కుడివైపున వచ్చి చేరుతుంది. ఇదిగో ఇక్కడ చూడండి, రెండవ నియమం ఎలా పనిచేస్తుందో స్పష్టంగా కనిపిస్తుంది. కా పక్కన ఒత్తు చేరి ఖా అయ్యింది. మా పక్కన చేరి మా, య పక్కన చేరి య. మళ్ళీ అదే స్థిరమైన ప్యాటర్న్, కాని ఈసారి అడ్డంగా. అంతే, ఈ రెండు నియమాలతో మనం తెలుగు సంయుక్తాక్షరాల రహస్యాన్ని ఛేదించేశాం.
సరే, ఈ రెండు నియమాలు మనం తెలుసుకున్నాం. మరిప్పుడు దీన్నుపయోగించి మనం తెలుగు చదవడం, రాయడం ఎలా మెరుగుపరుచుకోవచ్చు? మనం నేర్చుకున్న ముఖ్యమైన అంశాలను ఒక్కసారి అలా గుర్తు చేసుకుందాం.
మనం గుర్తుంచుకోవాల్సింది ఇదే. తెలుగులో హల్లులను కలపడానికి ఒత్తులు అనే ప్రత్యేక చిహ్నాలు వాడతారు. ఈ మొత్తం వ్యవస్థ కేవలం రెండే రెండు సరళమైన నియమాల మీద ఆధారపడి ఉంది. ఒకటి, ఒత్తును అక్షరం కింద పెట్టడం. రెండు, అక్షరం పక్కన పెట్టడం. ఈ రెండు ప్యాటర్న్స్ను గుర్తుపట్టగలిగితే చాలు, తెలుగు చదవడం ఎంతో సులభమైపోతుంది. ఇప్పుడు ఈ రెండు నియమాలు మనకు స్పష్టంగా తెలిసే కదా. మరి నాదొక చిన్న ప్రశ్న. బయట బోర్డులు, పుస్తకాలు లేదా ఆన్లైన్లో తెలుగు చూసినప్పుడు ఈ సంయుక్తాక్షరాలను ఇప్పుడు గుర్తుపట్టగలరా? ఒక్కసారి మీ చుట్టూ ఉన్న తెలుగు అక్షరాలను గమనించండి. ఈ రెండు సరళమైన నియమాలు ఎంత తరచుగా మనకు కనిపిస్తాయో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు.